అట్లే ఉంచండి. ఓకే ఓకే పర్లేదమ్మా. ఈరోజు ఈరోజు ఈ నామినేషన్ ప్రక్రియ అనేది గత ఐదు సంవత్సరాల అణిచివేతకి, విధ్వంసానికి, అరాచకానికి ఎండింగ్ అయ్యేటువంటి రోజు ఈరోజు sravan kumar గారి నామినేషన్తో స్టార్ట్ అవబోతా ఉంది. ఈరోజు రెస్పాన్స్ చూస్తే మూడు కిలోమీటర్ల దూరం ఇసుక వేస్తే రాలనంత మంది, ఆఖరికి నామినేషన్ పత్రాలు తీసుకునే రిటర్నింగ్ ఆఫీసర్ కూడా రెండు గంటల ట్రాఫిక్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తల మధ్య చిక్కుకుపోయి మా వాళ్ళు వెళ్ళి వారిని ఈ రోజున ఆఫీసుకు తీసుకొస్తే తప్పించి నామినేషన్ వేసేటువంటి పరిస్థితి కూడా లేదు. ఇంతటి ప్రజాస్పందన ఎందుకంటే ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత, అదేవిధంగా మా sravan kumar గారు నీతి నిజాయితీతో ఈ చుట్టుపక్కల ప్రాంతాన్ని, పేద వర్గాలని ఏ విధంగా ఆదుకున్నారనే దానికి ఈరోజు స్పష్టంగా కనిపిస్తా ఉంది. వారు కూడా చెప్తా ఉన్నారు, ఇప్పటి వరకు వారు వేసిన నామినేషన్ అన్నిట్లో కూడా ఇది అత్యద్భుతమైనటువంటి నామినేషన్, రెస్పాన్స్ ఉన్నటువంటి నామినేషన్. కాబట్టి ఈ ప్రభంజనంలో వైసీపీ అనేది పూర్తిగా కొట్టుకుపోతుంది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు అందరికీ కూడా నా మనస్ఫూర్తి అభినందనలు. ఆ జెండాలు మూడు ముగ్గురి కలయిక చూస్తా ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఈ రోజున అందరూ ఎక్కువ మంది బయట ఎండలో ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you. Thank you.